ఫంక్షన్ అవగానే వచ్చేస్తావు కదూ?
అలాగేనండి.
రోజుకో ఉత్తరం రాయి.
అలాగేనండి.
అమ్మో, ఉత్తరం అయితే 2 రోజులు అవుతుంది. గంటకోసారి ఫోన్ చెయ్యి.
మా ఇంట్లో ఫోన్ లేదు కదండి.
అయ్యో మర్చిపోయాను నేను. మీ నాన్న పీనాసాడు కదూ? పక్కింట్లో ఎదురింట్లో?
లేదండి. అక్కడ కూడా లేదు.
మా ఇంట్లో ఉందిగా.
మా ఆవిడికి బీడి వాసన పడదాయా? ఇదిగో నువ్వు మాత్రం తొందరగా వచ్చేయి.
కండక్టర్ గారు, వీళ్ళిద్దరు ఇలాగే లైలా మజ్నులాగా మాట్లాడుకుంటారు కానీ మీరు రైట్ చెప్పండి.
రైట్ రైట్, నువ్వు మాత్రం తొందరగా వచ్చేయి.
ఏమండి, నా గురించి ఆలోచిస్తే నిద్ర పాడు చేసుకోకండి, జాగ్రత్త అండి.
ఇదిగో నువ్వు మాత్రం తొందరగా వచ్చేయి.
ఏంటి గౌరీ, పుట్టింటికొచ్చి వారం కూడా అవ్వకుండా తిరిగి వెళ్ళిపోతున్నా? అప్పుడే మొగుడు మీద గాలి మళ్ళేసిందా?
లేదు పిన్ని, నేను ఇలా వచ్చేగానే మా ఆయన మరో దాంతో షికార్లు కొడుతున్నాడని మా పొరిగింటి సావిత్రమ్మ నాకు ఉత్తరం వేసింది.
అంతేనమ్మా అంతే, ఈ మగాళ్ళంతా అంతే.
మా ఆయన మిగతా మగాళ్ళలాగా ఎదవేషాలు వేస్తాడనుకోలేదు.
నీ మొగుడేంటి నా మొగుడేంటి, ఈ లోకంలోని మొగుళ్ళంతా అంతే. మీ చిన్నాన్న మాత్రం తక్కువ తిన్నాడా? నన్ను ఇలా మేటని ఆటకు పంపేసి ఇంట్లో మరో ఆడదంతో మేటని పెట్టేసేవాడు. ఈ మగాళ్ళను నమ్మడానికి వీల్లేదమ్మా. 100కి 90 మంది మగాళ్ళు సందు దొరికితే చాలు ఇంకో ఆడదంతో చిందులేశాడన్నమాటే. అందులోనూ ఇప్పటి కుర్రాళ్ళు మరీ పేటరేగిపోతున్నారు. పెళ్ళాం పుట్టింటికి వెళ్ళగానే శ్రీరామచంద్రుల్లాంటి మగాడైనా సరే మరో చుప్పనాతిని తగులుకోవడం మామూలే.
ఈయన కూడా ఎవరితోనైనా. ఆపండి, బస్సు ఆపండి.
ఏ అమ్మగారు తిరిగి వచ్చేసారు, ఊరికెళ్ళేదా?
లేదురా,
ఏ
మనసు బాగాలేదు.
కీర్తి, కీర్తి, అంత భ్రమ.
ఏమండి? ఏమండి?
చూసావా కీర్తి, నువ్వు ఊరికి వెళ్ళిపోయినా నీ నీడలు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి.
అదేంటి అమ్మగారినా?
మగవాడి వంట ఆడదాని తంట, నేనేమి సేతురో లింగ. వంటింట్లో ఫ్రిజ్ పక్కన అలా నవ్వుతూ నిలబడిన పోజు ఎంత అందమైన భ్రమ కీర్తి. ఏమిటో అంతా నా భ్రమ. ఒరేయ్ సనాసి,
ఏంటయ్యారు?
అక్కడ ఎవరైనా కనిపిస్తున్నారా?
ఇక్కడ ఎవరు లేరండి.
మీ అమ్మగారు ఊరికెళ్ళినా సరే నాకు మాత్రం ఇక్కడే నిలబడి ఉన్నట్టుగా అంతా భ్రమరా. ఇది తీసుకురా, వంట చేద్దాం.
నేను వంట చేయటం చూస్తే నీకు ఎగతాళిగా ఉందా? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. రా. ఏంట్రా పిచ్చా? కొట్టే పద. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి అన్నట్టు ఎందెందు వెతకి చూచినా అందందే కలదు నా కీర్తి.